పోరాడి ఈ దేశంలో ఉన్నటువంటి మహోన్నతలను ఏకం చేసి స్వాతంత్రం తెచ్చినటువంటి ఉద్యమ శ్రమ మరియు జై భీమ్. ఈ దేశంలో అట్టడుగున ఉన్నటువంటి కులాలు రేపు ఎలా ఏమైపోతాయో అనే ఒక ఆలోచన విధానం డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ మన అంబేద్కర్ గారు మరియు వీరి ఉద్యమ శ్రమ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని జై సంవిధాన్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు ఈ రోజు ఆ రాజ్యాంగ పుస్తకము పాడైపోతే ఈ దేశం ఏమైపోతుందనే ఆలోచనతో మన భారతదేశ అధినేత మన రాహుల్ గాంధీ గారు మరియు ఈ దేశంలో చూస్తున్నాం, గతంలో మనం చూసామో లేదో కానీ ఈ రోజు బీజేపీ కబంధ హస్తాలలో నలిగిపోతున్నటువంటి భారతదేశం మరి పేదవాళ్లకు న్యాయం ఉంటుందా లేదనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మిత్రులారా, सोने का कटोरे में दूध है मलाई का, सोने का कटोरे में दूध है मलाई का, दिल तड़पता लेकिन माल है पराई का. అంటే ఈ దేశం చాలా ఉన్నతమైన బంగారు పల్లెంలో ఉన్నటువంటి ఈ దేశం పరిపాలన పరాయి వాని లెక్కని నైజం. ఆ రోజు బ్రిటిష్ వారు ఎలా అయితే పరిపాలిస్తున్నారో అలాగనే ఈ రోజు బీజేపీ ప్రభుత్వము ఈ దేశానికి ముందుకు తీసుకుపోతున్నది. కాబట్టి మనం ఎవరం కూడా ఈ దేశంలో 80% యువతతో నిండి ప్రపంచ దేశాలతో పోటీ పడితే 80%తో నిండి ఉన్నటువంటి యువతతో భారతదేశం యువత మన వైపు చూస్తుంది. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాలు ఈ దేశానికి పొంచున్నటువంటి ప్రమాదాన్ని తీసుకెళ్లి మోటివేషన్ చేసి మనం వాళ్ళని మన వైపు తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనం ఎవరు కూడా నాకు కుర్చీ దొరకలేదు కాబట్టి నాకు స్టేజీలో పిలవలేదు అనేది కాదు. కాంగ్రెస్ భావజాలం ఉండాలి, న్యాయంగా పార్టీకి మనం పనిచేసేటటువంటి తత్వం ఉండాలి, అప్పుడు నాయకులం అవుతాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళే అక్కడ కింద ఉన్న వాళ్ళు అనేది కాదు. ఇక్కడ ఆ తారతమ్యాలు భేదాలు చూసుకోవద్దు. ఎప్పటికీ నా పార్టీకి ఏం చేయాలి, ఈ దేశ ప్రజలు రేపు మనం గ్రామ పరిధిలో ఆలోచిస్తాం, నా గ్రామానికి ఏం కావాలి, నా మండలానికి ఏం కావాలి అనేది. అయితే దేశం గురించి కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఒకవేళ ఆ రోజు రాజ్యాంగం లేకపోతే ఇప్పుడు నరసయ్య గారు చెప్పారు, సవరిస్తే రేపు బడుగు బలైన దారిద్ర్య రేఖ కింద ఉన్నటువంటి కులాలు అసలే కనిపించాయి. ఒకటే అఖండ భారతదేశం అనేది బీజేపీ నడిపిస్తుంది. కానీ రేపు మనం కనీసం ఇలా కూర్చొని మాట్లాడే అవకాశం కూడా ఉండదు. కాబట్టి మనము రానున్న కాలంలో కూడా మనం యువతకు యువకులకు అందరికీ చెప్పవలసింది, దేశం ప్రమాదం పొంచున్నది కాబట్టి దీన్ని మన బాధ్యత ఉంది, మనం కాపాడాలనే ఆలోచన విధానాన్ని రాజ్యాంగంలో పొందుపరిచిన. ఒకవేళ ఆ రోజు రాజ్యాంగం రాయకపోతే, ఆ రోజు రాజ్యాంగంలో ఈ అంశాలు రిజర్వేషన్స్ లేకపోతే ఈ రోజు నేను ఇక్కడ మాట్లాడేవాడిని కాదు.
అందుకని మనమందరం కూడా ఆలోచించి, మనమందరం కూడా బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ రోజు ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో కాదు, దేశంలో ఉంటేనే ఈ దేశం కాపాడబడుతుంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని కాపాడితే ఈ దేశంలో ఉన్నటువంటి మనుషులను కాపాడుతాం. ఈ దేశంలో మనుషులను మనమందరం కాపాడితే రేపు కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. కాబట్టి మనమందరం కూడా చేయి చేయి కలిపి ముందుకు సాగవలసిన అవసరం ఉంది. ఒక్క నాయకుడు అందరినీ చూడలేరు, కానీ మనం ఒక నాయకుడి దగ్గర వెళ్దాం, వారి ఆలోచన విధానాలు ఏమున్నాయి, ఇక్కడ చాలా సబ్జెక్ట్ ఉన్నది, భాస్కర్ అన్న ఉన్నారు, జనక్ ప్రసాద్ అన్న గారు ఉన్నారు, వాళ్ళు మనకు వివరిస్తారు. కాబట్టి అవి మన ఇక్కడ దస్తిలోనో మన చేతుల్లో ఇట్లా మూట కట్టుకొని ఆత్మలో జీర్ణించి వాటిని పల్లెలో పోయిన తర్వాత మనం చెప్తే అది లాభం అవుతుంది. కాబట్టి ఏది అన్యత కూడా మనం ఎప్పుడు కూడా నాయకులు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నేను చేస్తున్నదా మంచా చెడా అనేది మనము ఆలోచించాలి. ఎప్పుడైనా నా వలన లాభం కాకపోతే ఇతడికి వేరే వ్యక్తికి అన్యాయం కాకూడదు అనేది మన అందరిలో ఉండాలి. అరే నేను లాభం పొందితే నాకు పార్టీ న్యాయం చేసింది, లాభం పొందకపోతే న్యాయం చేయలేదు అనేది కాదు. మనం సీట్లో ఉన్నా లేకున్నా బాధ్యతగా ఉండి మనము పార్టీని నడపవలసిందే, మన కార్యకర్తలను కాపాడవలసిందే, ఈ జనాల్ని కాపాడవలసిందే. కాబట్టి అబద్ధపు హామీలు ఇచ్చి బీజేపీ ముందుకు సాగుతున్నటువంటి ధోరణి ఉంది. కాబట్టి రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి. కాబట్టి అనేక వార్డు మెంబర్ నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ అనేక స్థానాలు మీకు ఉన్నాయి. కాబట్టి రేపు మనం అందరినీ కూడగట్టుకొని మన వైపు తిప్పితే దేశం బాగుంటది. కాబట్టి మనం అందరం కూడా ఏకతాటిపై వచ్చి కాంగ్రెస్ పార్టీ కొరకు పోరాడదామని మీకు విన్నవిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై కుమ్రం భీం.